Hello everyone, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో బియ్యం పిండి murukulu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. బియ్యం పిండి మురుకులకి కావలసిన పదార్థాలు. ఫస్ట్ బియ్యం పిండి తీసుకుంటున్నా. నేనైతే ఒక 3 కప్పుల బియ్యం పిండి తీసుకున్నాను. దీంట్లో కొంచెం వాము తర్వాత నువ్వులు వేసుకున్నా. నువ్వులు వేసుకున్నాక ఉప్పు, కారము, సరిపోయేంత ఉప్పు కారం నేను వేసుకుంటున్నాను. ఇలా అంతా వేసుకున్న తర్వాత అంతా పిండిని కారం ఉప్పు అంతా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత నూనెని వేడి చేసుకొని పిండిలో వేసుకోవాలి. నేనైతే ఇది ఇప్పుడే పట్టించుకొచ్చిన పిండి కాబట్టి పిండిని ఏమి మసలించుకున్న నీటిలో బొగాన్లో వాటర్ పెట్టుకొని బొగాన్లోనే పిండిని వేసుకొని ఉప్పుకోవాలి. కానీ నేను మాత్రం ఇది ఇప్పుడే పట్టించుకొచ్చింది కాబట్టి వేడి చేసుకొని నీళ్ళు వేడి చేసుకొని దీంట్లో కలిపేసుకుంటున్నా. ఇది బాగా జీగి ఉంటుంది, దీనికి ఏమి ఎక్కువ ఉప్పుకునే అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడే పట్టించుకొచ్చిన కాబట్టి పిండి వేడిగా ఉంటుంది కదా. ఇలా అంతా పిండిని ఉప్పుకొని మూత పెట్టేసుకొని కొంతసేపు ఉంచుకుంటే పిండి లోపలనే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా ముద్దగా పిసుక్కోవాలి. పిండి ఎంత బాగా పిసుక్కుంటే అంత బాగా వస్తాయి murukulu. ఇలా అంతా పిసుక్కోవాలి. ఇలా అన్నీ ఒక్కొక్కటి ముద్దగా ఒకేసారి కొంచెం నూనె కూడా వేసుకొని రుద్ది పెట్టుకుంటున్నాను. ఇలా అన్నీ ఒకేసారి ఇలా చేసి పెట్టుకుంటే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఊరికే పిసుక్కునే అవసరం ఉండదు. అన్నీ ఇలా చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. మళ్ళీ ఇలా చేసుకుంటే ఫాస్ట్గా కూడా అయిపోతుంది, తొందర తొందరగా. ఇప్పుడు మూడు రంధ్రాల తీసుకున్న నేను ఒత్తడానికి. ఈ 3 రంధ్రాల ఒత్తితే టేస్ట్ బాగుంటాయి. ఇలా అవసరమైనంత పిండిని పెట్టుకొని మూత పెట్టేసుకొని దీన్ని ఇలా తిప్పుతుంటే ఇలా వస్తుంది.
ఇట్లానే అన్నింటినీ ఒత్తేసుకోవాలి. ఈ బియ్యం పిండితోని రకరకాలుగా చేసుకుంటారు, ఇట్లానే కాదు నేను ఇట్లా చేస్తున్నా. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు, నేనైతే ఇట్లా చేస్తాను. ఇట్లా టేస్ట్ బాగుంటాయి, అందుకే ఇట్లా చేస్తున్నా. కొంతమంది చేత్తోని కూడా చేసుకుంటారు. ఇట్లా అన్నీ చేసేసి నిదానంగా ఇలా అన్నీ ఒత్తుకోవాలి. ఇలా అన్నీ ఒత్తుకున్న తర్వాత వేడి నూనెని మసలించుకున్న తర్వాత నూనె మొత్తం వేడెక్కిన తర్వాత నూనెలో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఒత్తుకునేటప్పుడు మంచిగా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇట్లా ముద్దలాగా ఒత్తుకుంటే కూడా కాలకుండా ఉంటాయి. విడివిడిగా ఒత్తుకోవాలి. ఇలా నేను టెస్ట్ చేస్తున్నాను వేడెక్కిపోయిందా లేదా అని. నూనె వేడెక్కిపోయింది. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ ఆయిల్లో వేసుకుంటున్నాను. నేను ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే పైనకి చిచ్చుతుందని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. వేసుకునే వాళ్ళు వాటర్లో వేసుకొని వేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని నూనెను మరిగించుకోవాలి. నూనె మరగక ముందు వేస్తే సరిగ్గా కాలవు. మంచిగా వేడెక్కిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇలా ఈ బురుగంతా పోయిందంటే వెనక్కి తిప్పేసుకోవాలి. ఎప్పుడైతే కాలిందని ఎలా తెలుసుకోవాలంటే ఈ నురగలాగా వస్తుంది కదా, అదంతా ఎప్పుడైతే ఆ నురగ వెళ్ళిపోతుందో అప్పుడు కాలిందని అర్థం. అది వెళ్ళిపోగానే తీసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు అంతా వెళ్ళిపోయింది కదా నురగ, ఇప్పుడు కాలిపోయింది. ఇవన్నీ తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇంకొక వాయి కూడా వేసుకుంటున్నాను నేను. ఇవి వచ్చేసి ఒక రకం ఇట్లా చేసుకున్నా, ఇంకో రకం అయితే ఇలా ఒక రంధ్రంని స్టార్ లాగా ఉంటుంది కదా, దీన్ని తీసుకొని ఇంకా కొన్ని ఒత్తుకున్నాను. ఇలా చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఇది ఒక పిండితోనే ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. నేను ఇంకో రకం అయితే ఇలా ఒత్తుతున్నాను. ఇట్లనే అన్నీ ఒత్తుకోవాలి. మొత్తం అన్నీ ఒత్తుకున్న తర్వాత దీన్ని కూడా ఆయిల్లో ఒక్కొక్కటిగా అన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అన్నీ డీప్ ఫ్రై అయిన తర్వాత ఇలా అన్నీ వెనకకి తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని తీసేసుకుంటే murukulu రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, నువ్వులు కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడడానికి. ఈ murukulu చాలా టేస్టీగా ఉంటాయి. టీ తాగేటప్పుడు కానీ అన్నం తినేటప్పుడు కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. సాయంత్రం టైంలో కూడా తినడానికి స్నాక్స్ చాలా బాగుంటాయి. మేమైతే మన తెలంగాణలో అయితే టీలో కూడా వేసుకొని తింటారు కదా, మీరు తినకపోతే టీలో వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కలకలలాడుతూ చాలా బాగా వచ్చాయి. ఎప్పుడైనా murukulu చేసుకున్నప్పుడు ఇలా మురుకులకి మధ్యలో రంధ్రం రావాలి. రంధ్రం వస్తేనే murukulu కరకరలాడుతూ బాగా వస్తాయి. ఇది ఒక టిప్పు. ఇలా రంధ్రం ఉంటే కరకరలాడుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలా రంధ్రం రావాలి.
murukulu కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to SwethaSairaj YouTube channel.